గో నిద్రపోతున్నాడు వీడు. వీడు లేచేసరికల్లా lunch ప్రిపేర్ చేయాలి మనం. మీరు అనుకున్నట్టు మా ఇల్లే అంత పెద్ద బంగ్లా కాదులే. జస్ట్ Lunch ఏంటంటే ఇదిగో దోశ. దోశ మనం ఇప్పుడు ప్రిపేర్ చేయాలి వాడికి. ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేద్దాం. ఓకే, రైట్ now పెట్టేసేద్దాం. కొంచెం ఇది హీట్ ఎక్కే వరకు వెయిట్ చేద్దాం. వాడికి ఏం లేదు, దోశ వేసి ఈ చట్నీ పెట్టేస్తే చట్నీలో తినేస్తాడు. మధ్యాహ్నం అలా అయిపోతుంది. ఇంకేమన్నా ఈయన మన కులదైవం. ఓకే, ఇంకేమన్నా ఉందంటే ఇదిగో వీడి బైక్ వీడికి ఎనీ టైం ఈడ ఉండాలా. ఈ బైక్ లేకపోతే వాడు అసలు ఇంకా మామూలుగా ఉండలేడు వీడు. తర్వాత వాడు త్రీ వీలర్ ఇంకా అలా ఉంటుంది అనమాట. లోపు మనం మళ్ళీ ప్రిపేర్ చేద్దాము. హీట్ అయిందా లేదా ఏం లే, రెండు దోశ మూడు దోశలు అయితే వాడికి మస్తు అయిపోతాయి. ఆ మూడు దోశలు పెట్టేసి అన్నీ లేపేద్దాం. దోశలు అయిపోయాక లేపేసి టిఫిన్ పెట్టేద్దాం. అయింది. ఇటు కొంచెం అయితే మంచిగా ఉంటుంది, దోశ మంచిగా వస్తుంది. పెళ్ళి అయితే అన్నీ అలవాటు అయిపోతాయి మీకు కూడా. పెళ్ళి కాకపోతే ఏముండదు. పెళ్ళైనాక దోశ వేయటం వస్తుంది, రైస్ పెట్టడం వస్తుంది, ఇంకోటి ఏంటంటే కర్రీ చేయటం కూడా వస్తుంది. ఓకే, మంచిగానే కలిపిపోయింది. ఆయిల్ కూడా పక్కనే ఉంది. ఇంక మనకేం కావాలి, దోశ దోశ వేయటానికి ఒక ప్లేట్ కావాలి. ప్లేట్ ఇక్కడ పెట్టేద్దాం. సరే, దీని మీదే పెట్టేసేద్దాం ప్లేట్. మేబీ అయిపోయినట్టుంది హీట్. రైట్, ఇలా పెట్టేసేద్దాం. హీట్ అయినట్టుంది. దోశ వేస్తాను. చుప్ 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 మిక్స్ చేసుకొని ఏంటి బ్రో నవ్వుకుంటున్నారా? నవ్వుకోండి నవ్వుకోండి, పెళ్ళైతే అందరూ తిప్పాలి అట్ల కాడ. ఆయిల్ ఆయిల్ పెట్టేద్దాం. ఈ మధ్య వీడియోస్ మని ఎక్కువ తీయట్లేదండి, ఎందుకంటే థియేటర్ వీడియోస్కి తీయాలి, బట్ కొంచెం మన బండి కొంచెం పని ఉంది. బండి పని చేయించుకున్నాక అమౌంట్ కూడా ఏం లేవు, బయటికి వెళ్ళాలి కదా. మన అందరిలో పెద్ద యూట్యూబర్లు కాదు కదా మనతో వీడియో తీసుకోవటానికి. మనమే సినిమా టికెట్ కొనాలి, ఆ తర్వాత లోపలికి వెళ్ళాలి, అప్పుడు వీడియో తీసుకొని పెట్టాలి. మన ఎందుకో సినిమా థియేటర్ వీడియోసే ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి. ఓకే, కొంచెం మీరు కూడా సపోర్ట్ చేయాలి. చాలా సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తున్నా, ఇప్పటికి మానిటైజేషన్ అయింది మన ఛానల్. మానిటైజేషన్ వీడియో ఒకటి పెట్టాలి, బట్ దానికి ఫస్ట్ శాలరీ పడ్డాక వీడియో అప్పుడు పెడదామని ఉన్నాను. అప్పుడు మంచిగా సెలబ్రేట్ చేసుకొని చేస్తాను. మానిటైజేషన్ అయితే అయింది, శాలరీ ఇప్పుడే ఎర్న్ అవుతుంది యూట్యూబ్లో మనది ఫస్ట్ ఇది. ఓకే, ఒక దోశ అయిపోయింది. రైట్, ఇందులో పెట్టేద్దాం. రెండో దోశకి మళ్ళీ మిక్స్ చేద్దాం. వైపు అన్నట్టుంది. సెకండ్ దోశ మూడు సరిపోతాయి వాడికి, మూడు ఎక్కువ తినేస్తాడు. మళ్ళీ మధ్యలో వాడికి స్నాక్స్ ఉంటాయి కదా, మూడు సరిపోతాయి వాడికి. మా వైఫ్ ఈరోజు ఆఫీస్ ఉంది కదా తనకి. మొన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను, మా వైఫ్కి అంటే చిన్న పోస్టేలే, మీకు అంత పెద్ద పోస్టులా కాకపోయినా చాలా చిన్న పోస్టు, మెడికల్లో అటెండర్ పోస్ట్ వచ్చింది. పర్లేదు, పర్మనెంటే, దేవుడి దయ వల్ల మీ సపోర్ట్ వల్ల అందులోనే పెట్టేశాను, మెడికల్లో వచ్చేసింది. చాలా కష్టపడ్డాం. సో తనకి వచ్చి కూడా త్రీ మంత్స్ అవుతుంది. పర్లే దేవుడు. నేనేమంటారా, నేను మీకు తెలిసింది కదా, financial recovery agent. Recovery agent అంటే తెలిసిందేగా, చాలా రోజులు ఇంకా పిచ్చ టాస్కులు ఉంటాయి, అన్నీ తట్టుకొని ఉండాలి. ఈ దోశ రావట్లేదురా. సెకండ్ దోశ వచ్చింది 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 వచ్చింది. చిక్ చిక్ చిక్. ఇప్పుడే కదబ్బా. ఇంకొకటి పోసేద్దాం, పోసేసి వాడిని లేపేద్దాం. ఏం లేదు, రికవరీ అన్నట్టు టాపిక్ మర్చిపోయాను. రికవరీ ఏజెంట్ అంటే ఏముంటుంది, కలెక్షన్ టాస్క్లు ఉంటాయి కదా, టార్గెట్లు ఉంటాయి, టార్గెట్ కంప్లీట్ అవ్వాలా, అవ్వకపోతే తెలిసిందే కదా. కలెక్షన్ ఫీల్డ్ అనేది వద్దు, బట్ ఏం సోర్స్ లేనప్పుడు ఇప్పుడు మా వైఫ్ ఇక్కడే కదా పోస్టింగ్, సో నేను ఖాళీగా ఉండకూడదు కదా, అందుకనేసి నేను ఇది చేసుకుంటూ ఉన్నా ఫైనాన్స్. ఎక్కువ మోస్ట్లీ అంతా ఫీల్డ్ వర్కే నాది.
తనదో ఒక మంత్లీ, నాదో తనదో ఒక జాబ్, నాదో జాబ్, చిన్న చిన్న పోస్టులే మావి. సో అందుకని మా ఇల్లు ఇది కూడా రెంటెడే. ఇప్పుడు నేను మన వీడియో చేస్తున్నాను కదా, ఇది కూడా రెంటెడే. ఓను ల్యాండ్ ఉంది, ప్లానింగ్లో ఉన్నాం హౌస్ కన్స్ట్రక్షన్, బట్ టైం పడుతుంది. ఫస్ట్ అయితే యూట్యూబ్ నుంచి ఎర్న్ అవ్వాలి, ఎర్న్ అవుతున్నాయి కూడా. ఇంకా ఒకసారి ఫస్ట్ శాలరీ పడ్డాక ఒక వీడియో అనేది చేస్తాను అనమాట. దోశ మాడిపోతున్నట్టుంది, ఆపేసా. చెనియాని పై నడుమును చూసా, అరరే మహెంత పిసనారి వచ్చేసింది. Right, close. Okay, chutney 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 వేసేద్దాం, మంచిగా ఉంటుంది. దోశ రెడీ. ఇదంతా రెంటెడ్ హౌసే, మరి తీసుకోవాలి, ప్లానింగ్లో ఉన్నాం. వీడేమో ఇంకా లెగవలేదు. రే బాబు లేవు, రే లేవు సార్.